హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ముందుగా అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అయితే సంక్రాంతి పండగ అందరూ మంచిగా సంతోషంగా జరుపుకోండి. నేనైతే మబ్బులు ఐదు గంటలకు లేచి వాకిలు ఊడుస్తున్నా. మాకైతే చుట్టూ గచ్చు లేదు, మట్టే ఉంది కాబట్టి మా బావ పొద్దున పెండ తీసుకొచ్చిండు. ఆ పెండ అయితే కలిపి వాళ్ళకు అలుకు జల్లుతున్నా. అలుకు జల్లి మనం ముగ్గులేసామనుకోండి, ఆ కలే వేరు ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది వాకిలైతే. నేనైతే బకెట్లో పెండ కలిపి అలుకు జల్లుతున్నా. చలి అయితే ఫుల్ పెడుతుంది, ఎందుకంటే మాకు చెరువు పక్కనే కాబట్టి చల్లగా ఉంటుంది. మబ్బులైతే మొత్తం మంచు కురుస్తుంది. ఇప్పుడు సంక్రాంతి కాబట్టి ఇంకా ఫుల్ పెడుతుంది చలి. ఆకిట్లయితే అలుకు ఎల్లుడు అయిపోయింది. ఇప్పుడే ముగ్గేసినాం అనుకోండి, వాకిలంతా బురద బురద ఉంటుంది, ముగ్గు సరిగ్గా రాదు. మనమైతే ఇంట్లోకి వెళ్ళి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకునే లోపు ఈ ఆకిలైతే మంచిగా ఆరుతుంది. అప్పుడు ముగ్గేసామనుకోండి, ముగ్గు మంచిగా కనిపిస్తుంది, మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి ఇల్లు ఊడ్చుకుందాం.
పూర్ణ అయితే ఇప్పుడు ఏ ముగ్గు వేయాలా ఇంటి ముంగట అని బుక్లో మొత్తం సెర్చ్ చేస్తుంది.
అన్ని ముగ్గులు లేవు, ముగ్గులు
ఏముంది?
ముగ్గులు ఉన్నాయి, కాకపోతే ఆడొకటి ఈడొకటి ఉన్నాయి. పాత బుక్ ఒకటి ఒకటే ఉంది.
ఏమేస్తావు మరి ఇప్పుడు ముంగట, ఇంటి ముంగట?
ఇల్లు వేసి చుక్కల ముగ్గు ఎత్తాను.
నిన్నేమో చెప్తే కదా గదేమో ఇవ్వని, ఏదెత్తావు?
గిదన్నా గిదన్నా రెండు మంచిగా.
రెండు మంచిగా ఉన్నాయి.
ఇది అక్కడ, ఇది ఇక్కడ పైన ఎత్తా. బాగా రోజులు ముగ్గులు చుక్కలు పెట్టేయక.
ట్రై స్టార్ట్ చేద్దాం మరి.
ముగ్గు పిండి బయటనే ఉంది.
ఇప్పుడు వేసేది ఏ ముగ్గు?
కుండలు
కుండలు. ఎంత ముందు చూపించిందా?
కుండలు కుండలు అక్కడ దాకా పోతుంది కావచ్చు.
అలాగే కుండ తీసి పక్కెట్టు, కుండ చికెన్ చేసుకుందాం.
మన పిల్లగాళ్ళు గిట్ల చుక్కల ముగ్గులు అయితే ఎంత మంచిగా ఉంటుండే ముగ్గుల పోటీలో.
వాళ్ళు ఏమంటే వాళ్ళకి వెయ్యరా
అలా అంటే వాళ్ళు నేర్చుకోక డిజైన్లు అన్ని డిజైన్ ముగ్గులు ఎత్తురు వాళ్ళు. చాక్ పీస్తో గీయాలా, కలర్ నింపాలా.
ముగ్గేయాలి. కానీ ఇట్లయితే డిజైన్ మంచిగా కనబడుతుంది.
ముగ్గులు అంటేనే ఇవి అవి ఏదో అట్లా టైం పాస్కి.
అంటే ఈ కుండలు ఎందుకు పెట్టినా తెలుసా? దీనిలో లడ్డూలు, దీనిలో అరిసెలు, దీనిలో గారెలు, దీనిలో సకినాలు.
ఆహా, పెడతావా?
పెట్టుడు కాదు, అన్ని నింపి పెడతావు. కలర్లు వేసినాక ఏర్పడుతుంది నీకు.
కలర్లు వేసినాం కదా, ఏమో మరి తీసుకొచ్చి పెడతావా చేసినా అని నేను అనుకుంటున్నాను.
ఏర్పడుతుంది. కలర్లు వేసిన తర్వాత నీకు ఏర్పడుతుందా? మర్చిపోయి ఇంకా ముగ్గు పోగొట్టేవి నవ్విచ్చి.
మా అమ్మలైతే ముగ్గు వేసి నేర్చుకుంటుంది. ఏం ముగ్గురమ్మ అది? పట్టిదేనా?
డిజైన్
డిజైన్ ముగ్గు వేయి, ఏ ఏం కదా వేసుకుంటే నేర్చుకుంటే వస్తుంది అట్లా. ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అయితే పోయిన సంవత్సరం లాగా అందరితోటి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పించిన, ఇప్పుడు కూడా అందరితోటి మా ఆడకట్లు ఉన్న వాళ్ళందరితోటి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పిస్తా. సో వెళ్దాం మరి. అప్పటి వరకు పూర్ణ ముగ్గు అయితే అయిపోతుంది, చాలా టైం పట్టేటట్టుంది ఇంకా, అవునా?
బాగా టైం పడుతుంది.
ఓకే,
ముగ్గేసుడు అయిపోయింది, కలర్ కావాలి నీకు.
నేను ఇప్పమంటా మరి?
అందుకు అయిపోతుంది.
మా అమ్ముల ఎంత బిజీగా ముగ్గేస్తుంది అక్కడ చూడండి. వర్ష
హ్యాపీ సంక్రాంతి.
నువ్వు చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
అందరికీ happy Sankranti.
Happy Sankranti. Hi friends, happy Sankranti అందరికి.
మా అత్తమ్మ పాటలు వినుకుంటా మొత్తం ముగ్గులు ఎత్తుంది.
ఇంకేంది?
హ్యాపీ సంక్రాంతి చెప్పు,
హ్యాపీ సంక్రాంతి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
నేను తీసుకొచ్చిన గరకా పూసలు, పువ్వులు,
మా మామ తెచ్చింది గరక గడ్డను. ఇది ఏమంటారు? ఇది పువ్వులు గొబ్బెమ్మలు పెట్టడానికి.
ఈ పువ్వులు, పూతలు.
మా అత్తమ్మ అయితే ఇప్పుడే గొబ్బెమ్మలు తయారు చేసి పెడుతుంది.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ముగ్గు ఎట్లుంది? మా అత్తమ్మ వేసింది. సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
మా మామ అయితే గరకగడ్డి తెచ్చిండు, ఇవి నేను ఇప్పుడు తీసుకెళ్తున్నా. గరకగడ్డును ఇది గొబ్బెమ్మలు పెడతారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy Sankranti.
Happy Sankranti. Happy Sankranti.
అందరితోనైతే happy Sankranti చెప్పిపించిన. So ఇప్పుడైతే పూర్ణ వేసిన ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇంకా కొంచెం ఉంది కదా, ఇగో ఇవి తీసుకొచ్చిన.
ఇంకొంది
ఇగో
ఏంటి గరకపోస కిట్టు ఇవి తీసుకుందా.
ఇగో ఈ ముగ్గు కూడా కంప్లీట్ అయింది. మామూలు కిట్టుగాడు ఏం ఎత్తలేట, కిట్టుగాడు సరిగ్గా ఎత్తలేట, అందుకనే ఓరుతుంది మామూలు.
నాకు అలా తీసుకొని పోతున్నా. Bye bye.
ఇక పోయిండు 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 నువ్వే ఇక నువ్వే. పూర్ణ అయితే అక్కడ ముగ్గులు ఎత్తుంది బాగా సేపు ఆయే, అందుకోసం అని చెప్పి పూర్ణకు ఛాయ్ పెడతా. మేము కూడా ఛాయ్ తాగుతాం.
ఇగో
మామూలుగా ఇట్లా కలర్లు వేసడానికి ఆలోచిస్తారు ఏం వేయాలా ఏం వేయాలని.
గిడే దగ్గర గిడే గిడే
నువ్వు అయిపో, బ్లూ అయిపో. పూర్ణ ఛాయ్ దా. ఇది తాగినాక
అయ్యో అయ్యో అయ్యో, కలర్ కలర్ పువ్వులన్నీ నింపేస్తారు.
అమ్ము రారా, ఛాయ్ పోసిన దా. పాలు పాలు పోసిన ఇద్దరికి. అమ్మ నువ్వు కూడా నింపురా
నింపుదామని అయిపోతుంది.
దా.
పింకు నేనే ఎత్తున్నా.
ముగ్గులు అయిపోయినాయి ఇక.
అయిపోయినాయి,
రెడీ. నెక్స్ట్ గొబ్బెమ్మలు పెట్టి పూజ చేస్తే అయిపోద్దా?
అయిపోతుంది. నర్రమ్మ
అందరికి హ్యాపీ సంక్రాంతి.
ముగ్గులు వేసిన అయితే కంప్లీట్ అయింది. మనోళ్ళు ఇక పూర్ణ ఇట్లా గొబ్బెమ్మలు తీసుకొస్తుంది. తులసమ్మ కాడ ఫస్ట్ పెడుతుందట.
పసుపు కుంకుమ వేయరమ్మ, కొంచెం కొంచెమే పువ్వులు వేయాలి.
పువ్వులే. ఎస్,
మొక్కిగా మంచిగా
సంక్రాంతి అమ్మ మంచిగా ఉంచుకో, నాకు చదువు మంచిగా రావాలని మొక్కు, సరేనా?
ముగ్గులు వేసి అయితే కంప్లీట్ అయిపోయింది ఇక మన వాళ్ళది. పూర్ణ నువ్వేం కోరుకుంటున్నావు?
ఏం కోరుకోవాలా? పసుపు కుంకుమ కూర్చొని పూలు వేయాలి, ఇంకొన్ని ఎక్కువ వేయాలి.
లాస్ట్కి ఏం చెప్తుంది?
ముగ్గులు వేసుడు అయిపోయింది, కలర్లు అయిపోయినాయి, గొబ్బెమ్మలు పెట్టుడు అయిపోయింది. ఇక మనం పతంగ ఎక్కేద్దాం. మంగళ మీదికి పోయి, బంగ్లా మీదికి పోయి,
బంగాళా అంటది, బంగాళా.
బంగాళ బంగ్లా మీదికి పోయి
సరే ఓకే, పతంగి ఎక్కిద్దాం ఇప్పుడు పోయి. ఫ్రెండ్స్ అది కాదు అయిపోయింది,
Hi friends,
అంత అయిపోయింది వీడియో.
ఆల్రెడీ సగం వీడియో అయిపోయింది. అయితే ఇప్పుడు మనం ఇప్పటిదాకా ముగ్గులు వేసుడు, గొబ్బెమ్మలు పెట్టుడు అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం పతంగులు ఎక్కిద్దాం. మన వాళ్ళు అయితే పతంగులు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇంకిద్దరు ముగ్గురు అచ్చరు పిల్లలు బంగ్లా మీదకి ఎక్కిద్దాం. పా ఎక్కిద్దాం పారా.
పకరమ్మ
గాలి అయితే ఫుల్ వస్తుంది.
bye bye.
ఏమైంది?
పతంగులు అయితే పోయిన సంవత్సరం గాలి రాలేదు, ఈ సంవత్సరం మంచిగా వస్తుంది.
ఎగిరి
ఎగిరేద్దాం. మంచిగా ఎక్కుతున్నాయి కదా ఈసారి.
కింద పడేస్తారు.
తీరా ఎగిరైపోరా పోయి. ఏయ్ ఏ సూపర్ ఎక్కుతుంది ఈసారి అయితే.
ఫ్రెండ్స్ నాదైతే ఇప్పుడు ఎక్కింది.
అవలీలగా ఎక్కేసినాయి పతంగులు అయితే ఈసారి.
నన్ను
పడిపోతుందేమోరా శ్రీరామ్, పతంగి మంచిగా ఉంది.
తట్టుకుంటుంది.
ఫ్రెండ్స్ నా చూపిరు. ఫ్రెండ్స్ మన అయితే ఎక్కింది.
ఎగిరేసింది ఎవరు అనుకుంటున్నావు? మీ అమ్మ పైకి తొందరనే ఎగిరింది అది.
అట్లుంటాయి.
ఏ మళ్ళీ ఎక్కించారు,
నా అయితే ఎక్కింది పో ఫ్రెండ్స్.
ఇటుగానే ఎక్కించాడు.
నా అయిపోయింది, ఎక్కింది దాని పని.
నాదైతే ఉల్టా పడ్డది పతంగి. ఊరు నువ్వు ఎక్కివారా?
అదే ఎగిరేసిందే నేనే.
నువ్వు పట్టుకోరా.
వచ్చి వచ్చిందిరా మళ్ళీ పైకి. శ్రీరామ్ గారిని ఉల్టా పడుతుంది పతంగి. సందీప్ రా.
కిందకే పోతుంది అది, బరువు కిందకు ఉంది సైడ్లకు.
ఈ పతంగ ఎగిరింది కదా మంచిగా. ఏ సూపర్ పోతుంది పతంగ అయితే, హైలైట్ పోతుంది.
పతంగి సరిలు కొడుతుందిరా.
ఏ నాదేం తక్కువ పెట్టావు.
అరే నా నీళ్ళు
అరే చూసిరుగా ఫ్రెండ్స్ సంక్రాంతి పండుగ వీడియో.
మా పతంగ అయితే ఎగురుతుంది.
ఇట్లాంటి పండుగలు మరెన్నో మీరు చేసుకోవాలి, మంచిగా జరుపుకోవాలి. మేమైతే సకినప్పలు గారప్పలు మొన్ననే చేసినాం, అందుకే ఈరోజు వీడియోలు అయితే కనిపించలేవు సకినప్పలు గారప్పలు. ఒకరోజు మొత్తం ఆ వీటి మీద నుండి అసలు వీడియో తీద్దాం అనుకున్నాం కానీ తీయలే.
అన్ని అప్పాలు చేసుకుంటే టైం మొత్తం అటే గడిచిపోయింది.
పతంగులు ఎక్కించుకుంటే బంగ్లాల మీద జాగ్రత్తగా ఉండుర్రి, ఎందుకంటే పిల్లగాళ్ళు చూసుకోరు జాగ్రత్తగా. పతంగులతోని వెనక వెనక పోయి పడే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అందుకని జాగ్రత్తగా పండగ జరుపుకోండి, మంచిగా ఎంజాయ్ చేయుర్రి. మరో సంక్రాంతి పండుగతోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. సంక్రాంతి ఓన్లీ సంక్రాంతి వీడియోకే, నెక్స్ట్ మళ్ళీ రేపేళ్ళ మళ్ళీ వీడియో పెడతాం. కానీ పండుగ అయితే మీరు మంచిగా జరుపుకోరు. అంతవరకు బాయ్.
బాయ్.